హుస్నాబాద్ మండలం మహమ్మదాపూర్ గ్రామ కల్లుగీత కార్మిక సంఘానికి స్థానిక శాసనసభ్యులు బీసీ మరియు రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఈత చెట్లను పంపిణీ చేసిన క్రమంలో చెట్లను నాటడానికి స్థానిక గౌడ కులస్తులు అనుకూలంగా ఉన్న స్థలాన్ని చదును చేసిన క్రమంలో హుస్నాబాద్ నియోజకవర్గ గౌడ సంఘం చైర్మన్ మార్కా అనిల్ గౌడ్ హుస్నాబాద్ మండలం ఎంపీడీఓ వేణుగోపాల్ రెడ్డి గారితో కలిసి స్థల పరిశీలన చేశారు. ఈ సందర్భంగా అనిల్ గౌడ్ మాట్లాడుతూ గౌడ కల్లుగీత వృత్తిదారుల వృత్తిరక్షణకు ఉపాధి పెంచడానికి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఈత చెట్లను పంపిణీ చేయడం పట్ల కృతజ్ఞతలు తెలుపుతూ తాటి ఈత వనాల సంరక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకునేలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సేఫ్టీ మోకులు పంపిణీ చేసిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించడం గౌడ కలుగీత కార్మికుల సంక్షేమం పట్ల ప్రభుత్వానికి ఉన్న నిబద్ధతకు నిదర్శనమని తెలుపుతూ హర్షం వ్యక్తం చేశారు.
వచ్చి చెట్లు కూడా బలంగా ఉంటాయి.
హుస్నాబాద్ మండలంలోని మహమ్మదాపూర్ గ్రామంలో మరి గౌరవ స్థానిక శాసనసభ్యులు, బీసీ మరియు రవాణా శాఖ మంత్రివర్యులు కల్లుగీత వృత్తిని కాపాడేటువంటి క్రమం లోపల సొసైటీలకు ప్రత్యేకించి సొంత ఖర్చుతో ఈత చెట్లను వారు తీసుకురా తెప్పించడం జరిగింది. మరి ఆ ఈత చెట్లకు సంబంధించి ఇవాళ ఈ మహమ్మదాపూర్ గౌడ సంఘం సొసైటీ పరిధిలో వాటిని పెట్టేటువంటి కార్యక్రమంలో భాగంగా స్థానికంగా ఉన్నటువంటి ఎంపీడీఓ గారు, మరి తర్వాత టెక్నికల్ అసిస్టెంట్ గారు ఇక్కడికి వచ్చి ఈ ఫీల్డ్కు సంబంధించి కూడా వాళ్ళు విజిట్ చేసి చూడడం జరిగింది. ఇక్కడ ఈత వనాన్ని పెంచడం ద్వారా రేపు రాబోయేటువంటి భవిష్యత్తులో కల్లుగీత కార్మికులకు ఉపాధి పొందేటువంటి అవకాశం ఉంటుందని కూడా వారు ఎంపీడీఓ గారు చెప్పినారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మరి గౌరవ మంత్రివర్యులు మన నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో సొసైటీల వారికి ఈ తాటి ఈత చెట్లు పంపిణీ చేయడం ద్వారా భవిష్యత్తులో కూడా వాళ్ళు ఉపాధి పొందే అవకాశం ఉంటుందని కూడా తీసుకోవడం జరిగింది. తప్పకుండా వారి యొక్క సూచనలు పాటిస్తూ గౌడ సంఘ అన్ని సొసైటీల పరిధి లోపల ఈత తాటి వనాల పెంపుకు సంబంధించి అన్ని గ్రామాల్లో కూడా వాటిని పెంచే విధంగా గౌడ సంఘం పక్షాన, నియోజకవర్గ గౌడ సంఘం పక్షాన మేము కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా అధికారులతో కలిసి, స్థానికంగా ఉన్నటువంటి మండల పరిషత్ అధికారులతో కలిసి స్థలాలకు సంబంధించి కూడా ఉన్నటువంటి స్థలాల్లో ఈత తాటి వనాలను పెంచడానికి వారి సహకారం కూడా తప్పకుండా తీసుకుంటామని చెప్పి చెప్తున్నాం. హుస్నాబాద్ మండలంలోని మహమ్మదాపూర్ గ్రామంలో మరి గౌరవ స్థానిక శాసనసభ్యులు, బీసీ మరియు రవాణా శాఖ మంత్రివర్యులు కల్లుగీత వృత్తిని కాపాడేటువంటి క్రమం లోపల సొసైటీలకు ప్రత్యేకించి సొంత ఖర్చుతో ఈత చెట్లను వారు తీసుకురా తెప్పించడం జరిగింది. మరి ఆ ఈత చెట్లకు సంబంధించి ఇవాళ ఈ మహమ్మదాపూర్ గౌడ సంఘం సొసైటీ పరిధిలో వాటిని పెట్టేటువంటి కార్యక్రమంలో భాగంగా స్థానికంగా ఉన్నటువంటి ఎంపీడీఓ గారు, మరి తర్వాత టెక్నికల్ అసిస్టెంట్ గారు ఇక్కడికి వచ్చి ఈ ఫీల్డ్కు సంబంధించి కూడా వాళ్ళు విజిట్ చేసి చూడడం జరిగింది.
ఇక్కడ ఈత వనాన్ని పెంచడం ద్వారా రేపు రాబోయేటువంటి భవిష్యత్తులో కల్లుగీత కార్మికులకు ఉపాధి పొందేటువంటి అవకాశం ఉంటుందని కూడా వారు ఎంపీడీఓ గారు చెప్పినారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మరి గౌరవ మంత్రివర్యులు మన నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో సొసైటీల వారికి ఈ తాటి ఈత చెట్లు పంపిణీ చేయడం ద్వారా భవిష్యత్తులో కూడా వాళ్ళు ఉపాధి పొందే అవకాశం ఉంటుందని కూడా తీసుకోవడం జరిగింది. తప్పకుండా వారి యొక్క సూచనలు పాటిస్తూ గౌడ సంఘ అన్ని సొసైటీల పరిధి లోపల ఈత తాటి వనాల పెంపుకు సంబంధించి అన్ని గ్రామాల్లో కూడా వాటిని పెంచే విధంగా గౌడ సంఘం పక్షాన, నియోజకవర్గ గౌడ సంఘం పక్షాన మేము కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా అధికారులతో కలిసి, స్థానికంగా ఉన్నటువంటి మండల పరిషత్ అధికారులతో కలిసి స్థలాలకు సంబంధించి కూడా ఉన్నటువంటి స్థలాల్లో ఈత తాటి వనాలను పెంచడానికి వారి సహకారం కూడా తప్పకుండా తీసుకుంటామని చెప్పి చెప్తున్నాం.